మూడు కంపెనీలు ఉన్నాయమ్మా.
ఏవే కంపెనీలు మేడం?
మేడం గారు చెప్పారు మూడు పేర్లు. అసలు ఈ ఉన్నతి స్టిక్కర్స్ అని ప్రారంభం చేసేటప్పుడే చెప్పారు. ఉన్నతి, ఉత్తమ్, ఉజ్వల,
ఓ
మూడు పేర్లు సెలెక్ట్ చేసి అక్కడ పెట్టారు మేడం గారు. ఆ మూడు పేర్లు అయినాయి. మూడోది మొన్న మొన్నే. కాకపోతే దీనికన్నా ముందు ఒక ల్యాబ్ ఒకటి ఉన్నతి స్టిక్కర్స్ బిగిన్ అయినాక తర్వాత ఉత్తమ్ బిగిన్ అయింది. ఉత్తమ్ తర్వాత నేను ఒక are and D పెట్టించాను. మా కోడలు ఎంఎస్సి, తను ఎంఎస్సి కదా అని చెప్పాను, are and D పెట్టేసి తను చూడమని చెప్పని చెప్పాను. తను చూస్తున్నారు. వాళ్ళ are and డిలో కొంచెం సక్సెస్ అయ్యి కడేచూరు అంటే కర్ణాటక, మనకి తెలంగాణకిను కర్ణాటకకి బోర్డర్ దగ్గర ఒక కెమికల్ ఫ్యాక్టరీ పెట్టాం.
అది
దగ్గర దగ్గర ఒక ట్వంటీ క్రోర్స్ ఉండొచ్చు బహుశా. అది మొత్తం ఇప్పటికి ప్రజెంట్లీ మూడు రన్ అవుతూ ఉన్నాయి. ఒకటి ఇప్పుడే బిగిన్ అయింది స్టార్టప్ కింద. స్టార్టప్ది కూడా నాకు ఒక పదిహేను లక్షలు శాంక్షన్ అయింది ఎలీప్ తరపు. అది ఎంత interest five point eight nine ఏమో అనుకుంటాను.
అదే అదేంటి మేడం? అదేంటి అదేమి ప్రాజెక్టు?
అదా ఇందులో లేబుల్స్లో స్పెషలైజ్డ్ ప్రొడక్ట్స్ ఉంటాయి. ఈ కొంచెం చాలా కాస్ట్లీ అండి. వీళ్ళు సపరేట్గా కొంత ఆహా దీనిలోనే
అది కూడా ఇక్కడే పెట్టారా, వేరే దగ్గర పెట్టారా? దీనిలోనే. ఓకే,
మిషన్కి ఆర్డర్ ఇచ్చాను, వస్తుంది.
అదే ఓ వెరీ గుడ్ కదా ఇది.
ఇవాళే ఆర్డర్ చేసాము. వాడికి ఒక లక్ష రూపాయలు ఇచ్చి రేపు పెడతానండి.
ఓ మరి స్వీట్ ఏది మాకు? వచ్చా వచ్చాక ఇస్తారా? మిషన్ వచ్చాక ఇవ్వండి.
మిషన్ వచ్చి మిషన్ వచ్చినాక.
Thank you so much madam.
ఇందులో ఎలీప్ది చాలా పాత్ర ఉందమ్మా. నా యూనిట్ పేరు దగ్గర నుంచి మొదలు పెట్టడం దగ్గర నుంచి అసలు అంతా ఎలీప్ లేకపోతే ఒక రకంగా అసలు నేను లేను. ఇవాళ ఈ స్థితిలో ఇక్కడ మీ ముందు ఇలా కూర్చొని మాట్లాడగలుగుతున్నానంటే అది ఆ ఎలీప్ సంస్థ సహకారం. అది ఒక్క మాటలో చెప్పాలంటే ఎలీప్ లేకపోతే నేను లేను.
ఏ టైంలో పని ఉంటుంది, ఏ టైంలో ఉండట్లేదు అని చెప్తే కనుక నేను దాని ప్రకారము మీకు నేను ప్లాన్ చేసి మా తరఫు నుంచి మేము ఏం చేయగలము. మిగతా డిస్ట్రిక్ట్ల కన్నా మీది మాకు కొంచెం దగ్గర. సంగారెడ్డి ఇప్పుడు మీరుండే పర్టికులర్ గుమ్మడిదల ఏరియానా వేరే ఏరియా నుంచి వచ్చారు? అక్కడ అక్కడికైతే మేము మాకు మాకు ఆల్రెడీ ప్లాన్ ఉంది, అందువల్ల మా వర్క్ అంతా అక్కడ మేము, ఎందుకంటే ఇక్కడ కొంచెం సిటీలో
Madam, May, June, July, three months work.
May June July అంతే మూడు నెలలు. కాకపోతే మీరు ఆ కమిట్మెంట్తో ఉండండి, మీ వర్క్ని డిస్టర్బ్ అవ్వకుండా మీరు ప్లాన్ చేసుకోండి. మిగతా నెలలు సంవత్సరం అంతా నేను చెప్పను, కానీ ఒక ఐదారు నెలలు నేను పనిస్తాను మీకు. అది దానికి తగ్గట్టు ఐదారు నెలలు మీకు పని కల్పిస్తాను. కాకపోతే మీలో కావాల్సింది ఒకటే ఓర్పు. మీరు చేసే వర్క్కి మేము ఇచ్చే వర్క్కి చాలా వేరియేషన్ ఉంటుంది. అంటే చెప్పాలంటే ఒక టెన్ పర్సెంటే మీరు చేసేది, మా వర్క్ చేసిన తర్వాత మీరు ఏదైనా చేయగలుగుతారు. అందువల్ల ఏంటంటే మీరు ఆ ప్రాక్టీస్ ఆ ఓపిక తెచ్చుకొని ఆ దాంతో పని చేసుకుంటూ మీరు ఒక నలుగురు మీకు తెలియలేదు పక్కన వాళ్ళని అడిగి మీలో ఒక గ్రూప్ తయారవ్వండి, దాంట్లో ఒక సీనియర్ ఎవరున్నారో వాళ్ళకి అర్థమైతే మిగతా వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పండి. అంతకుమించి ఏం లేదు దీంట్లో. అందువల్ల నేను మొన్న మేడం వాళ్ళు మాట్లాడినప్పుడు ఆ రోజు కూడా మీకు చెప్పాను కదా, ఒక ఫైవ్ మంత్స్ అయితే నా దగ్గర ఆల్మోస్ట్ ఫుల్ వర్క్ ఉంటుంది, ఫైవ్ టు సిక్స్ మంత్స్. అందుకని ఇది అది మేనేజ్ చేసుకొని ఐదు నెలలు నేను పనిచ్చి మీరు ఒక మూడు నెలలు, ఐదు మూడు ఎనిమిది నెలలు, మిగతా నాలుగు నెలలు మీరు ఎంత పెట్టుబడి పెట్ట పెట్టగలుగుతారో ఎక్కువ వద్దు, ఒక లక్ష యాభై వేల పెట్టుకొని మీ సొంత ప్రొడక్షన్ తయారు చేసుకోండి. మీలో ఇంకొంచెం ఇంకోటి నేను ఇవాళ చెప్తున్నా, ముప్పై ఐదేళ్ళ నుంచి నేనేం చేశానంటే డైరెక్ట్ కటింగ్ నేర్చుకోలే, నేను నేను ప్యాటర్న్ కటింగే నేర్చుకున్నా. మామూలుగా ఓన్గా మెజర్మెంట్స్ ప్రకారం నాకు ఇప్పటికి కూడా రాదు, కాకపోతే నాకు ఐడియా బాగా ఉంటుంది. కానీ ఈ రోజు కూడా నాకు అది రాకుండా ఓన్లీ అవగాహనతోటి ఆ ప్యాటర్న్ కటింగ్ ఉండిపోయినా ఇంకా ఆ ప్యాటర్న్ మీదే వెళ్ళిపోతున్నాను నేను. డైరెక్ట్ కటింగ్స్ మీరు కూడా నేర్చుకొని దాంట్లో ఇంకా క్రియేటివిటీ. ఇప్పుడు మనకి నిత్యావసరాలు మూడిట్లో ఒకటి మంది, అందువల్ల ఎప్పుడూ ఉంటుంది దీనికి మార్కెట్. రెడీమేడ్స్ రానివ్వండి, రెడీమేడ్స్ చేసేది కూడా మనమే కదా, టైలరింగ్ అయినా మనమే చేయాలి, రెడీమేడ్ అయినా మనమే చేయాలి. ఒక లక్ ఏంటంటే బట్ట ఇప్పటికి కూడా బట్ట అతుక్కుని పోయేటట్టు దాన్ని మిషన్లోంచి ఆటోమేటిక్గా వచ్చేటట్టు ఏమీ లేదు, కుట్టాల్సిందే కంపల్సరీ. కాకపోతే ఇంకా లేటెస్ట్ టెక్నాలజీ మిషనరీ. ఇప్పుడు మనకి బ్లాక్ హెడ్ మిషన్ ఉంది, చిన్న మిషన్ కన్నా కొంచెం పెద్ద మిషను, దానికన్నా ఇప్పుడు జుక్కీ మిషను, ఆ డిఫరెన్సెస్ వస్తాయి కానీ ప్రొడక్షన్ పెరిగిద్ది. కానీ కంపల్సరీ ఆపరేటర్ కుట్టాల్సిందే, వంద మిషన్లు ఉంటే వంద మంది కుట్టాల్సిందే. అందువల్ల మనకి ఎప్పుడు ఉంటుంది ఈ ఫీల్డ్లో. మీరు జాగ్రత్తగా ఇంత అవకాశం మీకు అంటే చెప్పాలంటే చాలా మంచి అవకాశం వచ్చింది, జాగ్రత్తగా యూజ్ చేసుకొని మీరంతగా ఒక గ్రూప్గా క్రియేట్ అవ్వండి, మీ ఐడియా షేర్ చేసుకోండి. చేసుకొని ఇంకొంచెం మార్పు రావాలి. ఒక్కటి ఉమెన్స్లో ఉన్నది ఏంటంటే ఇప్పటికి కూడా ఏమవుతుందంటే మెన్ శాలరీ, మెన్ జీతమే మనకి, మగవాళ్ళదే మనకి ఇంపార్టెంట్, మనదేముందిలే అనేది ఫస్ట్ మనలోంచి తీసేసేయండి. అది ముందు మనం మారాలి, సమాజం ఎవ్వరు మారక్కర్లా. మనం సంపాదించే వంద రూపాయలు కావచ్చు, వెయ్యి రూపాయలు కావచ్చు, దానికి మనం గౌరవించుకోవాలి ఫస్ట్. వాళ్ళు లక్ష రూపాయలు సంపాదించినా మనం పదివేలు సంపాదించినా, ఇంకోటి మనకి ఇది సెకండ్ డ్యూటీ, మనం రెండు డ్యూటీలు చేస్తాం, వాళ్ళకి ఒకటే డ్యూటీ. అందువల్ల రెండు కాదు, ఇంకా చెప్పాలంటే మూడు డ్యూటీలు చేస్తాం. అందుకని మన ప మనం సంపాదించే పదివేలే విలువైంది, వాళ్ళు సంపాదించే లక్షతో సమానం. దానికి మీరు మీరు విలువించుకోండి. దీంట్లో ఇంకా ఏమేం కావాలన్నా మీకు ఫర్దర్గా ఇప్పుడు ఇది అయిపోయాక మాకు ఒక అడ్వాన్స్ కోర్సు నేర్పించండి అని చెప్పంటే, ఇప్పుడు ఒక గ్రూప్గా తయారైతే మేడం వాళ్ళు అక్కడికి వచ్చి కూడా నేర్పించే అవకాశం ఉంది. ఇప్పుడు అక్కడికి కూడా వస్తారు, మొత్తం ఇక్కడికి వచ్చి నేర్చుకోవచ్చు. మీకు అక్కడ కూడా మా ఇంకా అడ్వాన్స్గా వెళ్ళాలనుకుంటున్నాం, మీరు ఇంకా బిజినెస్ చేసి ఎక్స్పోర్ట్స్ దాకా వెళ్ళాలనుకుంటున్నారు, ప్రతిదీ మీకు ఇక్కడ అవకాశాలు ఉన్నాయి. ఏ విషయంలో కావాలన్నా అన్నిట్లో హెల్ప్ చేస్తారు ఈ సంస్థ నుంచి. నేను తొంభైలో ఒక, అప్పుడు ఇంకా ఎలీప్ స్టార్ట్ అవ్వలేదు, ఫ్యాప్సీ అని ఒక సంస్థ ఉంది ఇటువంటిదే, అక్కడ నాకు ఈడీపీ ట్రైనింగ్ చేశాను. అక్కడి నుంచి నాకు ఎలీప్ ఫామ్ అవుతుందని నైంటీ త్రీలో ఇన్ఫర్మేషన్ వచ్చింది. నేను నైంటీ త్రీలో వచ్చి ఎలీప్లో జాయిన్ అయ్యాను. థర్టీ టూ ఇయర్స్ ఇప్పటికి ఎలీప్లో. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఎలీప్తోనే ఉన్నాను నేను. అది అందువల్ల దీంట్లో ఏ ప్రతి విషయంలో పర్సనల్గా కానీ ప్రతి ఏ విషయంలో నాకు హెల్ప్ కావాల్సిన ప్రతి టైంలో రమా మేడం ఉన్నారు నాకు. ట్వంటీ వన్ ఇయర్స్ నేను ఫస్ట్ రమా మేడం దగ్గరికి వచ్చినప్పుడు. అందుకని ఆవిడ ఇప్పటికి కూడా నన్ను ఆ చిన్నపిల్లలాగే చూస్తుంటారు, నీకు దెబ్బలు పడతాయంటారు ఏదన్నా మాట్లాడితే. అందుకని ఆ ఫస్ట్ ఎంట్రీ ఎట్లుందో అదే విధంగా ట్రీట్ చేస్తాను నన్ను ఇప్పటికి కూడా. నా పుట్టిల్లు అత్తగారిల్లు మనకి రెండు ఉంటాయి, ఇదొక స్పెషల్ హౌస్, ఎవరికీ లేని మనకి దొరికిన అవకాశం ఇది ఎలీప్ అనేది, అలా భావించండి.
Yeah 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 yeah. So నాకు తెలిసింది ఏంటంటే కొంచెం నిల్వ ఉండే ప్రోడక్ట్స్ చేయాలి కొద్ది రోజులు, అంటే లైక్ ఒక సెవెన్ టు టెన్ డేస్ అన్నా ఉండాలి మనం చేసిన ప్రోడక్ట్స్ అని. దాని నుండి లడ్డు స్వీట్స్ చేసామన్నమాట. సో స్వీట్స్ చేసేసరికి ఏమైందంటే ఒక పది మందికి స్వీట్స్ ఇచ్చామనుకోండి, పదకొండవ పర్సన్ ఏమంటారు, ఓన్లీ స్వీట్సే ఉన్నాయండి మీ దగ్గర, ఇంకేమీ లేవా, ఓన్లీ స్వీట్సే తినాలా, ఇలా ఇలాంటి క్వశ్చనరీస్ వచ్చాయి. దాని తర్వాత లెవెన్త్ పర్సన్ కోసం నమ్కిన్స్ స్టార్ట్ చేసాం.
హాట్స్ అంటే ఓన్లీ స్వీట్స్ హాటేనా, ఇంకేం లేవా ఇట్లా. దాని తర్వాత బిస్కెట్స్ స్టార్ట్ చేసాం. ఇవి అవి అవి ఉన్నాయి, పిల్లలకి ఏం లేవా, తర్వాత చిక్కీలు స్టార్ట్ చేసాం. అండ్ దాని తర్వాత ఇంకా చిక్కీసే కాకుండా పార్టీస్కి ఏమన్నా మనము ప్రొవైడ్ చేయడానికి ఏం లేవా, మళ్ళీ చాక్లెట్స్ స్టార్ట్ చేసాం. ఇలాగా ఇలాగే ఇలాగే ఆల్మోస్ట్ సెవెంటీ ప్రోడక్ట్స్ ఉన్నాయి ఇప్పుడు మా దగ్గర. ఒక్క ప్రోడక్ట్తో స్టార్ట్ చేసి ఆ ఒక్క ప్రోడక్ట్ని నిలబెట్టుకుంటానో లేదో అని భయంతో స్టార్ట్ చేశాను నేను. కానీ ఇప్పుడు సెవెంటీ ప్రోడక్ట్స్ చేస్తున్నాం మేము. Seventy products, sweets, biscuits, chocolates, namkeens and Kurkures, puffs, malts and protein powders, protein shakes and ఇలాంటి గ్రెయిన్స్, ఉప్మా రవ్వస్, దోశ పిండి, అన్నీ మొత్తం అన్నీ కలిపి సెవెంటీ ప్రోడక్ట్స్ స్టార్ట్ చేసాం మేము. సో దానికి బేస్ చేసుకొని ఇలాంటి ఆర్గనైజేషన్ సపోర్ట్స్ వల్ల ఇక్కడ వరకు వచ్చాను. అండ్ now ఇప్పుడు మేమున్న స్టేజ్ ఏంటంటే థర్టీ మెంబర్స్ ఎంప్లాయీస్తో ఫ్రాంచైజీ మోడల్స్ కూడా స్టార్ట్ చేసాం మేము. అండ్ ప్రమోషన్ లెవెల్స్ పెంచి, మార్కెటింగ్ లెవెల్స్ పెంచేసి, అండ్ ఇంకొంచెం ఇన్వెస్ట్మెంట్స్ తీసుకొని, కొంచెం అప్పు చేసి, గోల్డ్ అమ్ముకొని, ఇవన్నీ ఇవన్నీ ఉంటాయి అన్నమాట బిజినెస్లో. సో అవన్నిటితో పాటు ఇప్పుడు మేము ఫ్రాంచైజీస్ కూడా స్టార్ట్ చేసాం. ఫ్రాంచైజీ మోడల్ ఏంటంటే ఒక ఉమెన్ ఎవరైనా మా దగ్గరకు వచ్చి మేము ఈ బిజినెస్ చెయ్యాలనుకుంటున్నాము, మేము ఎలా చెయ్యాలి, ఏం చెయ్యాలి, మాకైతే కొంతమందికి డబ్బులు ఉంటాయి, డబ్బులు ఉన్నాయి మా దగ్గర, కానీ ఏ బిజినెస్ చేయాలో తెలియదు, చేసినా కూడా ప్రాఫిట్స్ వస్తాయో లేదో తెలియదు, మార్కెటింగ్ ఎలా చేసుకోవాలో తెలియదు మాకు, అండ్ ఈ ఏరియాకి ఈ ప్రోడక్ట్ సూట్ అవుతుందో లేదో తెలియదు. సో ఇవన్నీ క్వశ్చనరీస్కి అన్నిటికీ మేము చెక్ పెట్టామన్నమాట. సో ఏ విధంగా అంటే ఇప్పుడు మా ప్రోడక్ట్ ఉంది, మేము ఫ్రాంచైజీ ఇస్తున్నాం. ఒక అమ్మాయి వచ్చి మేడం నాకు మీ ఫ్రాంచైజీ నచ్చింది, మేము తీసుకోవాలనుకుంటున్నాం. సో వాళ్ళకి వచ్చి చెప్తాం మేము, మేడం ఇంత ఫ్రాంచైజీ కాస్ట్ ఇంత, మీరు ఏలు పెట్టకుండా, మీరు అసలు ఏ పని చేయకుండా మేము మొత్తం సెటప్ అంతా మేమే చేసిస్తాం, మీకు ఎలాంటి ఆలోచన లేకుండా సెటప్ అంతా మేమే చేసిస్తాం. సెటప్ అయితే చేసాము, ప్రోడక్ట్స్ అయితే ఇచ్చాము, మిమ్మల్ని ఫ్రాంచైజీ ఓనర్ చేసి అక్కడ కూర్చోబెట్టాం. మార్కెట్ లేకపోతే మీరు పెట్టిన డబ్బు వృధానే కదా. ఎంత పెట్టారో అంత లాస్. పెట్టేటప్పుడు ఉన్న ఉత్సాహం ఒక నెల తర్వాత ఉండదు మార్కెట్ లేకపోతే. సో ఆ మార్కెటింగ్ సపోర్ట్ మేము ఇస్తున్నాం. ఎలాగంటే ప్రమోషన్స్, ఇలాగే వీడియోస్ తీసి ఇన్స్టాగ్రామ్, సోషల్ మీడియాని విచ్చలవిడిగా వాడేసుకుంటున్నాం. ఎలాగంటే ప్రతి ఒక్కరూ చిన్న ఏజ్ దగ్గర నుండి కూడా ముసలి వాళ్ళ దగ్గర వరకు ఫోన్, ఆ ఫోన్లోనే మనం ఉండాలి. ఆ ఫోన్లో వాళ్ళకి పదిసార్లు కనిపిస్తే పదకొండోసారి మన దగ్గరికి వస్తారు. సో ఆ మార్కెటింగ్ సపోర్ట్ కూడా మేము ఇచ్చి వాళ్ళకి ఫ్రాంచైజీ లెవెల్స్ ఇస్తున్నాం మనం. అలాగా స్టార్ట్ చేశాను. ఎలాగంటే జస్ట్ లైక్ ఒక్క ఫ్రాంచైజీ ఒక్క ఫ్రాంచైజీ తీసుకొని ఒక ఉమెన్ని పెట్టి అక్కడ స్టార్ట్ చేసాం. అట్టర్ ఫ్లాప్ అయింది.
It's like utter flop. అంటే అసలు no sale, no market, nothing, ఏమీ లేదు. బట్ స్టిల్ అయినా కూడా మేము ఆగకుండా ఇంకా మార్కెటింగ్ చేస్తూ, ఇంకా ఇన్స్టాగ్రామ్లో రీల్స్ పెడుతూ, అండ్ లైక్ ఎలాగ ఇప్పుడు ఒక కమ్యూనిటీలో స్టాల్స్ పెట్టి, గేటెడ్ కమ్యూనిటీస్ ఉంటాయి కదా అపార్ట్మెంట్స్ దగ్గర, అక్కడ స్టాల్ పెట్టి ఫ్రీ శాంప్లింగ్ ఇచ్చి వాళ్ళ దగ్గర నుండి రివ్యూస్ తీసుకొని అక్కడ ఎక్కడైతే ఓడిపోయామో మళ్ళీ అది ప్లేస్లో మేము నెగ్గాం అలాగా. సో అలాగా ఒక్క ఫ్రాంచైజీతో స్టార్ట్ అయింది. ఇప్పుడు మావి పది ఫ్రాంచైజీలు ఉన్నాయి. ఓన్లీ తెలంగాణ కాదు, ఏపీ అండ్ తెలంగాణ రెండిట్లో. సో అక్కడ ఆల్మోస్ట్ లైక్ ఫోర్ ఫ్రాంచైజీస్ ఉన్నాయి, ఇక్కడ సిక్స్ ఫ్రాంచైజీస్ ఉన్నాయి. So this is my journey from day one నుండి ఇక్కడ వరకు. ఎలాగంటే ఒక్క ప్రోడక్ట్తో స్టార్ట్ చేసి ఇక్కడ వరకు వచ్చాము. అండ్ ఇక్కడ వరకు వచ్చి స్టాప్ అయితే మనం ఆగిపోయినట్టే. సో అలా కాకుండా మనతో పాటు ఇంకో పది మందిని తీసుకెళ్ళాలన్నది మా ఆశ. అది మా ప్రోడక్ట్. ఇక్కడ కాకుండా డిఫరెంట్ ప్లేసెస్ మినిమల్ లైక్ ఇన్వెస్ట్మెంట్తో స్టార్ట్ చేయాలి బిజినెస్ అంటే, అంటే ఓవర్గా స్టార్ట్ చేసి రిస్క్ తీసుకోవద్దు. నిర్మల్ డిస్ట్రిక్ట్లో ఉంది కానూరు.
దానివల్ల టీఆర్టీసీ మీరు ఒక వీళ్ళు యాక్టివ్గా ఉండాలి.